ఏపీలో నిత్యం రాజకీయంగా రావణకాష్టంగా ఉండే నియోజకవర్గాల్లో తాడిపత్రి కూడా ఒకటి. గతంలో ఫ్యాక్షన్ రాజకీయాలకు పెట్టింది పేరైన ఈ నియోజకవర్గంలో గత కొన్నేళ్లుగా ఆ ప్రభావం తగ్గినా పోటాపోటీ రాజకీయాలు మాత్రం సాగుతూనే ఉన్నాయి. ఇందులో ఎవరు వెనక్కి తగ్గడం లేదు. దీంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తొలిసారి ఇక్కడ జేసీ కుటుంబ హవాకు గండి కొట్టి ఎమ్మెల్యేగా గెలిచిన కేతిరెడ్డి పెద్దారెడ్డి అప్పటి నుంచి వారికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. దీంతో జేసీ కుటుంబం అధికారంలో ఉన్నప్పుడు ఉక్కిరిబిక్కిరవుతోంది. ఈ నేపథ్యంలో టీడీపీ మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి తండ్రి జేసీ ప్రభాకర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. వైసీపీలో తన ప్రత్యర్థి కేతిరెడ్డి పెద్దారెడ్డితో తాను హోరాహోరీ తలపడుతున్నా టీడీపీ నుంచి, ప్రభుత్వం నుంచి ఆశించిన సహకారం లభించడం లేదన్న ఆక్రోశమే మరో కారణమో లే తెలియదు కానీ తాము వైసీపీలోకి రావచ్చంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. తనకు ఆస్తులు పోయినా, తన కొడుకుని జైల్లో వేయించినా బాధపడలేదని, కానీ మాజీ ఎమ్మెల్యే తన ఇంట్లోకి వచ్చి దాడి చేసి వెళ్లాడన్నదే బాధగా ఉందని జేసీ ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యానించారు. కేతిరెడ్డి ఇల్లు అక్రమ రిజిస్ట్రేషన్ అయిందని, దానిపై చర్యలకు కలెక్టర్ ఆదేశాలు కూడా ఇచ్చారన్నారు. తాము తాడిపత్రి అభివృద్ధి గురించే నిత్యం ఆలోచిస్తామని, అందుకే మున్సిపాలిటీలోనూ గెలిచామన్నారు. అయితే వైసీపీ నాయకులపై పగగట్టిన పనిగట్టుకుని వెళ్లట్లేదని, లీగల్గానే వెళ్తున్నట్లు జేసీ ప్రభాకర్ రెడ్డి తెలిపారు. వైసీపీ కార్యకర్తల జోలికైతే రావట్లేదన్నారు. అక్కడితో ఆగకుండా త్వరలో తాము వైసీపీలోకి రావచ్చంటూ జేసీ హింటించారు. ఎందుకంటే వైఎస్ ఫ్యామిలీతో తమకు చాలా అనుబంధం ఉందన్నారు. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డిపై మాత్రం కక్ష ఉందని, అతనిపై లీగల్గా వెళ్తానని జేసీ ప్రకటించారు. జేసీ మాటలు చూస్తుంటే కేతిరెడ్డి తప్పు వైసీపీపై కక్ష లేదని, తనకు సహకరించారని టీడీపీని వీడి వైసీపీలోకి వెళ్లేందుకు అయినా రెడీ అని చెప్పేసినట్లు కనిపిస్తోంది. మరోవైపు ఏపీ హైకోర్టులో వైసీపీ అధినేత వైఎస్ జగన్కు ఇవాళ భారీ ఊరట లభించింది. పల్నాడు టూర్ సందర్భంగా రెంటపాళ్లకు వెళ్తుండగా మధ్యలో గుంటూరు వద్ద సింగయ్య అనే కార్యకర్త తన కారు కింద పడి చనిపోయిన వ్యవహారంలో నమోదైన కేసులో నిందితుడిగా ఉన్న జగన్కు హైకోర్టులో ఊరట లభించింది. ఈ మేరకు హైకోర్టు ఇవాళ ప్రభుత్వానికి కీలక ఆదేశాలు జారీ చేసింది. గత నెలలో పల్నాడు పర్యటనకు జగన్ వెళ్లారు. మార్గమధ్యలో గుంటూరు సమీపంలో వైసీపీ అభిమానులు ఒక్కసారిగా జగన్ కాన్వాయ్ మీదకు వచ్చారు. ఈ సమయంలో సింగయ్య అనే కార్యకర్త జగన్ కారు కింద పడి చనిపోయారు. దీనిపై పోలీసులు ముందుగా జగన్ కాన్వాయ్లో వేరే కారు ఢీకొని అతను చనిపోయాడని చెప్పి ఆ తర్వాత వీడియో ఆధారంగా జగన్ కారు కిందే పడి చనిపోయాడని తేల్చారు. ఈ కేసులో జగన్తో పాటు కారు డ్రైవర్ రమణారెడ్డి, మాజీ మంత్రులు విడదల రజని, అంబటి రాంబాబు, వైవి సుబ్బారెడ్డిని సైతం నిందితులుగా చేర్చారు. దీన్ని సవాల్ చేస్తూ జగన్ సహా వీరంతా క్వాష్ పిటిషన్లు వేశారు. కారులో ప్రయాణించామనే కారణంతో తమపై కేసులు పెట్టడాన్ని జగన్ సహా ఇతర నిందితులు హైకోర్టులో సవాల్ చేశారు. వీరు దాఖలు చేసిన వేర్వేరు క్వాష్ పిటిషన్లపై విచారణ జరిపిన హైకోర్టు ఇవాళ ఈ కేసులో తదుపరి దర్యాప్తును నిలిపివేస్తూ ఆదేశాలు ఇచ్చింది. ఈ కేసులో కౌంటర్ దాఖలు చేసేందుకు ఏజీ రెండు వారాల సమయం కోరడంతో తదుపరి విచారణను రెండు వారాల పాటు వాయిదా వేసింది.
ఇవాళ జగన్ సహా ఇతరులు దాఖలు చేసిన క్వాట్ క్వాష్ పిటిషన్లపై విచారణ సందర్భంగా హైకోర్టులో ఆసక్తికర వాదనలు సాగాయి. ఈ కేసులో అదనపు సమాచారం సమర్పించడానికి గత విచారణలో ఏజీ సమయం అడిగారు. ఇవాళ విచారణలో ఎఫ్ఐఆర్ సమాచారం సరిపోతుంది కదా అని న్యాయమూర్తి ప్రశ్నించారు. అయితే జగన్ వాదనపై కౌంటర్ దాఖలుకు రెండు వారాల సమయం కావాలని ఏజీ కోరారు. దీంతో విచారణ వాయిదా వేయడంతో పాటు అప్పటి వరకు తదుపరి చర్యల్ని నిలిపివేస్తూ హైకోర్టు న్యాయమూర్తి ఆదేశాలు ఇచ్చారు.